అందరికీ నమస్కారం. Welcome to our channel. P M Kisan Samman Nidhi పథకానికి సంబంధించి ఈ నెల ఇరవై నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి డబ్బులు విడుదల చేస్తున్నట్లు కేంద్ర ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేసిందనమాట. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా విడతకు రెండు వేల రూపాయల చొప్పున మనకు సంవత్సరానికి మూడు విడతల్లో ఆరు వేల రూపాయలను అందిస్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మనకు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన ఇరవై విడత నిధులకు ఆమోదం అయితే తెలిపింది. మరి ఇరవై విడత కింద ఒక్కొక్క రైతుకు కూడా మనకు సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పి ప్రభుత్వం ఆదేశాలు అయితే అందించిందనమాట. మరి ఇరవై విడత కింద ఒక్కొక్క రైతుకు కూడా మనకు సంవత్సరానికి ఇరవై వేల రూపాయలను అందిస్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మనకు కీలక ప్రకటన అయితే జారీ చేసింది. మరి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారంతా కూడా ఇలా చేయాలని చెప్పి ఆదేశాలు అయితే అందించడం అయితే జరిగింది. ఇక రైతులకు ఈ విధంగా మనకు కేంద్ర ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేసిందనమాట. మన రెండు తెలుగు రాష్ట్రాల రైతులకు కూడా ఇది చాలా మంచి శుభవార్త. ఇప్పటికే మనకు రైతులైతే ఎదురు చూస్తున్నారు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు ఎప్పుడు వస్తాయా అని చెప్పేసి. మరి వారు ఎదురు చూసినట్లుగానే కేంద్ర ప్రభుత్వం మనకు అవకాశం అయితే కల్పించడం జరిగింది. ఇప్పటికే మనకు రైతులకు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా పంతొమ్మిది విడతల డబ్బులను విడుదల చేసి ఇరవై విడత డబ్బులను అయితే విడుదలకు ఆమోదం అయితే తెలిపింది. ముఖ్యంగా మనకి ఈ నెల ఇరవై నుంచి కూడా తొలి విడత డబ్బులను వేస్తామని చెప్పి కేంద్ర ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి తొలి విడత డబ్బులు మీకు రావాలంటే ఖచ్చితంగా మీరు ఏం చేయాలంటే ఈ ఈ విధంగా మీరు చేసుకుని డబ్బులు అయితే పొందాలని చెప్పి ప్రభుత్వం ఆదేశాలు అయితే అందించింది. మరి ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారంతా కూడా ఇలా చేసి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందండి అని చెప్పి ప్రభుత్వం అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మరి ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు ఇరవై విడత డబ్బులను పొందాలంటే ప్రతి రైతు కూడా కొన్ని పనులు అయితే చేసుకుని ఉండాలి. ఇక చాలామంది ఇప్పటికే ఈ పనులన్నీ కూడా పూర్తి చేశారు. ఇంకా ఎవరైనా సరే చేసుకుని వారు ఉంటే ఖచ్చితంగా ఈ పనులన్నీ కూడా పూర్తి చేసుకోవాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం మనకు ఆదేశాలు అయితే అందించడం జరిగింది. ఇప్పటికే ఎదురు చూస్తున్న రైతులందరికీ కూడా ఈ పథకానికి సంబంధించి ఇది భారీ అప్డేట్ అనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పటికే మనకు రైతులు ఎదురు చూస్తున్నారు ఎంతగానో ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు ఎప్పుడు వస్తాయా అని చెప్పేసి. మరి వారు ఎదురు చూసినట్లుగానే ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం మనకు వారికి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన ఇరవై విడత డబ్బులను విడుదల చేసేందుకు ఆదేశాలు అయితే అందించింది. మరి ఇరవై విడత కింద డబ్బులు అయితే రాబోతున్నాయి కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా డబ్బు లబ్ధి పొందాలని చెప్పి ఖచ్చితంగా ప్రభుత్వం ఈ ఆదేశాలను అయితే విడుదల చేయడం అయితే జరిగింది. మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా రైతుల సంక్షేమం కోసం ఎప్పటికప్పుడు మనకు ఇబ్బంది లేకుండా రైతులకు మేలు చేసేందుకు ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నాయి. మరి రైతులకు మేలు చేస్తున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందొచ్చు అని చెప్పి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఆదేశాలు అయితే అందించడం అయితే జరిగిందనమాట. మరి ఇప్పటికే ఎదురు చూస్తున్నటువంటి ప్రతి రైతుకు కూడా ఈ యొక్క పథకాల ద్వారా కేంద్ర ప్రభుత్వం డబ్బులు అయితే వేయడానికి సిద్ధమైపోయింది. మరి ఇప్పటికే రైతులు ఎదురు చూస్తూ ఉన్నారు. మరి వారందరికీ కూడా ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన నిధుల విడుదలకు కేంద్ర ప్రభుత్వం ఆదేశాలు అయితే అందించడం అయితే జరిగింది. మరి ఇప్పటికే ఎదురు చూస్తున్నటువంటి ప్రతి రైతుకు కూడా ఈ విధంగా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఇరవై విడత డబ్బులను విడుదల చేసేందుకు ప్రభుత్వం అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మరి రైతులంతా కూడా ఎదురు చూస్తున్నట్లుగానే ఈ యొక్క పథకానికి సంబంధించి డబ్బుల విడుదలకు ప్రభుత్వం ఆమోదం తెలిపి దాని ప్రకారం మీకు ఇక్కడ డబ్బులను అయితే వేయడానికి సిద్ధమైపోయింది. మరి ఇప్పటికే ఎదురు చూస్తున్నటువంటి ప్రతి రైతుకు కూడా ఇది మంచి అప్డేట్ అనే చెప్పుకోవచ్చు. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ప్రభుత్వం డబ్బులను వేయడానికి సిద్ధమైపోయింది. డబ్బులు అయితే జమ చేయబోతున్నారు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా రైతులకు. మరి డబ్బులు పడుతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోవాలని, ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింక్ చేసుకోవాలని, ఎన్పిసిఐతో పాటు రైతు గుర్తింపు కార్డు కూడా అప్లై చేసుకోవాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేసింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. మరి ఏపీలో ఉన్న రైతులకు అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్, తెలంగాణలో ఉన్న రైతులకు రైతు భరోసా పీఎం కిసాన్ డబ్బులను అయితే వేయనున్నట్లు కేంద్ర ప్రభుత్వం అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మరి రైతులంతా కూడా ఎదురు చూస్తున్నట్లుగా వారికి యొక్క డబ్బులు జమ అవుతున్నాయి కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ యొక్క సాయాన్ని విడుదల చేసేందుకు సిద్ధంగా ఉన్నారు, సిద్ధంగా ఉంది. మరి ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారం ప్రతి రైతు కూడా ఇలా చేసుకునే డబ్బులు అయితే పొందండి. ఇప్పటికీ ఇంకా అప్లై చేసుకోకుండా ఉన్నవారికి మళ్ళీ కూడా ప్రభుత్వం అవకాశం అయితే కల్పిస్తుంది. మళ్ళీ కూడా మీరు అప్లై అనేది చేసుకోవచ్చు, మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. మరి ఈ విధంగా మీరు ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు రావడానికి ఛాన్స్ ఉందని ప్రతి రైతు కూడా ఇలా చేసుకోవాలని చెప్పి కేంద్రం మరొక అప్డేట్ని అయితే తీసుకొచ్చింది. కాబట్టి ప్రతి రైతు కూడా వెంటనే కూడా ఇలా చేసుకోండి, మీకు డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. చాలా లేట్ అయింది. ఇంకా ఎవరైనా మిస్ అయ్యి అప్లై చేసుకుని వారుంటే మీ బంధువులకు, స్నేహితులకు మీరు షేర్ చేయండి ఈ వీడియోని. వారు కూడా ఎలా అప్లై చేసుకోవాలి ఏంటనేది తెలుసు. ఇప్పుడు కొత్తగా కేంద్ర ప్రభుత్వం ఏం చేసిందంటే ఎవరైతే బోగస్ రైతులు ఉన్నారో, ఎవరైతే అర్హత లేనటువంటి రైతులు ఉన్నారో వారందరూ కూడా అనవసరంగా ఈ యొక్క పీఎం కిసాన్ సాయాన్ని పొందుతున్నారు. మరి అటువంటి వారందరినీ కూడా తొలగించేసి నిజమైనటువంటి అర్హులకు మాత్రమే ఈ యొక్క సాయాన్ని అందించాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం ఏం చేసిందంటే రైతులకు ఈ యొక్క పీఎం కిసాన్ సాయాన్ని అందించడానికి సిద్ధమైపోయి రైతులందరికీ కూడా ఒక రైతు గుర్తింపు కార్డును తీసుకోవాలని చెప్పి ఆదేశాలు జారీ చేస్తుంది మన రెండు తెలుగు రాష్ట్రాల రైతులకు కూడా. మరి రైతు గుర్తింపు కార్డుకు ఏ రైతులైతే అప్లై చేసుకుంటారో ఆ రైతులకు యొక్క డబ్బులు అయితే వస్తాయి. మిగిలినటువంటి రైతులకు డబ్బులు వచ్చే అవకాశం అయితే లేదు. కాబట్టి మీరు ఏం చేయాలంటే తప్పనిసరిగా ఈ రైతు గుర్తింపు కార్డుకు మీరు అప్లై చేసుకోవాలి. రైతు గుర్తింపు కార్డుకు ఎలా దరఖాస్తు చేసుకోవాలంటే మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకం జిరాక్స్, ఆధార్ కార్డు ఇవి తీసుకుని వెళ్ళి మీరు రైతు గుర్తింపు కార్డుకు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. మరి రైతు గుర్తింపు కార్డుకు అప్లై చేసుకుంటే కనుక మీ అర్హతలను పరిశీలించి కేంద్ర ప్రభుత్వం మీకు ఈ యొక్క పథకానికి సంబంధించినటువంటి డబ్బులను అయితే విడుదల చేస్తుంది. మరి ఇరవై తారీఖున అర్హుల జాబితా అనేది రాబోతోంది. మరి ఇరవై తారీఖున విడుదలయ్యేటువంటి అర్హుల జాబితాలో కనుక మీ పేరుంటేనే మీకు ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన డబ్బులు అయితే వస్తుంది. మరి మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న రైతులకైతే పీఎం కిసానే కాకుండా రాష్ట్ర ప్రభుత్వం నేను గత వీడియోలో చెప్పినట్లు అన్నదాత సుఖీభవ డబ్బులను కూడా విడుదల చేస్తుంది. మరి అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ రెండు కూడా రైతులకైతే విడుదల కాబోతున్నాయి. మరి అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ ద్వారా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు ఈ యొక్క డబ్బులు అయితే రాబోతున్నాయి అన్నమాట. మరి అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ యొక్క సాయాన్ని అయితే మీరు పొందవలసి ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు ఏం చేయాలంటే తప్పనిసరిగా ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా మీరు డబ్బులు పొందాలంటే ఈ ఖచ్చితంగా ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకున్న తర్వాత మీరు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ కూడా పూర్తి చేసుకోవాలి. ఇలా ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. లేకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశమే లేదనమాట. కాబట్టి మీరు ఒకసారి ఆ విధంగా కూడా ప్రయత్నం చేయండి. ఆ విధంగా ప్రయత్నం చేసి దాని ప్రకారం మీరు ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందాల్సి ఉంటుందన్నమాట. ఖచ్చితంగా ఇలా చేసుకోండి. మరి తెలంగాణలో రైతులకు కూడా ఆగిపోయినటువంటి రైతు భరోసాను ఈ నెల ఇరవై మూడు నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి విడుదల చేయబోతున్నట్లు కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వం రెండు కూడా ప్రకటించాయి. మరి పీఎం కిసాన్ ఇరవై విడత రెండు వేల రూపాయలు వస్తే రాష్ట్ర ప్రభుత్వం తరపున నాలుగు ఎకరాలకు రైతు భరోసా సాయాన్ని కూడా విడుదల చేస్తామని చెప్పి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి రైతులు చాలా క్లారిటీగా ఉన్నారు. రైతుల యొక్క పథకం కోసం కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. మరి వారందరికీ కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మనకు కీలక ప్రకటన అయితే చేసి దాని ప్రకారం రైతులకు డబ్బులు ఇచ్చేందుకు సిద్ధమైపోవడం జరిగింది. ప్రతి రైతు కూడా ఈ విషయాలను గుర్తుపెట్టుకొని ఈ యొక్క కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయాన్ని మీరు తీసుకోవాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం ఆదేశాలు జారీ చేశాయి. మరి అన్నదాత సుఖీభవ, పీఎం కిసానే కాకుండా ఇన్పుట్ సబ్సిడీ ద్వారా కూడా మీరు డబ్బులు అయితే తీసుకోవాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు అయితే అందించింది. మరి తప్పకుండా ఇలా చేసి మీరు యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను తీసుకోండి అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. మరి ఎక్కడున్నా కూడా రైతులు వెంటనే కూడా అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న తర్వాత ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి. ఇలా ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి అర్హుల జాబితాలో పేర్లు చెక్ చేసుకుని ఇరవై తారీఖున మరి వచ్చే నెల మొదటి వారంలో పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన ఇరవై విడత డబ్బులు అయితే రాబోతున్నాయి. ప్రతి రైతు కూడా క్లారిటీగా ఈ డబ్బులను అయితే తీసుకోండి. మరి ఇదే అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి. తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు వీడియో లింక్ అనేది షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుని ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు అయితే తీసుకోవచ్చు. మరి లైక్
షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను.